తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Hi, hello, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. రైట్, ముందుగా తెలంగాణకు ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి అంశాల్లో తెలంగాణలో విచ్చలవిడిగా అమ్ముడుపోతూ ఉండే నేపథ్యంలో అసలు ఘోరంగా అంటే ఘోరంగా మనకు మొత్తం ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి నివారణ చేయాలి, యాంటీ నార్కోటిక్ పెంచాలి, స్క్వాడ్లు చేయాలి, వీటిని అరికట్టే ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ని మనం చూస్తే ఇది ఒక 2 డేస్ బ్యాక్ జరిగింది. ఎక్కడ జరిగింది అని అంటే ఈ యొక్క కార్యక్రమం కూడా దుబాయ్లో జరిగింది. అంతర్జాతీయంగా జరిగినటువంటి దుబాయ్లో జరిగిన అంతర్జాతీయ పోలీస్ సమ్మిట్లో హైదరాబాద్ సిపి ఈ బహుమతిని అందుకున్నారు. ఏ బహుమతి, ఎందుకు అందుకున్నారు అని అంటే దాదాపుగా కూడా 138 దేశాల్లో పోటీ పడి తెలంగాణ పోలీస్ ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి సాధింది. నెంబర్ 1 స్థాయికి రావడం ఇది గర్వకారణం. ఎందుకు అంటే ఈ యొక్క అంశాన్ని మనం ఎందుకు చర్చిస్తున్నామంటే ఈ యొక్క నార్కోటిక్కి సంబంధించి ఏదైతే మాదక ద్రవ్యాల నివారణ అనేది రాష్ట్రంలో పెద్ద ఎత్తున చేసుకుంటూ రావడం జరిగింది. ఈ డ్రగ్స్, గంజాయి లాంటివి కావచ్చు, మత్తు పదార్థాలకు చాలామంది అలవాట్లు పడి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో అప్పులు చేస్తూ ఉన్నారు, మహిళలపై ఇన్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఎవరన్నా ఈ మాదక ద్రవ్యాలు సేకరించిన వాడు ఎవరైనా తిరుగుతూ ఉంటే కొన్ని సందర్భాలలో వాడు ఏం చేసేది కూడా తెలియకపోయింది. అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడ అరికట్టే ప్రయత్నం చేసిండ్రు. చెక్ పోస్టులలో కూడా ఫుల్ నిఘా పెంచడం వల్ల ఈ బయట నుంచి వచ్చేటువంటి ఏవైతే మాదక ద్రవ్యాలన్నీ కూడా అరికట్టే ప్రయత్నం చేసిండ్రు. వాటి వల్ల పెద్ద ఎత్తున కూడా ఈ డ్రగ్స్ లాంటి నిషేధిత పదార్థాలన్నింటినీ కూడా నిషేధించుకుంటూ ఎక్కడికక్కడ అరికట్టే ప్రయత్నం చేసిండ్రు. 138 దేశాలు పోటీ పడ్డాయి, మా దేశంలో తగ్గిస్తాం, మా దేశంలో తగ్గిస్తామని. కానీ తెలంగాణ ఈరోజు అన్ని దేశాల కన్నా ఎక్కువ శాతం మన తెలంగాణ నెంబర్ 1 స్థాయికి వచ్చింది. 138 దేశాల్లో పోటీ పడితే తెలంగాణ నెంబర్ 1. అలాంటి తెలంగాణ నెంబర్ 1 రావడానికి
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
వచ్చిన నేపథ్యంలోనే హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి ప్రస్తుతం హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి సివి ఆనంద్ని పూర్తిగా కూడా అభినందిస్తూ మర్యాదపూర్వకంగా సివి ఆనంద్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలవడం జరిగింది. ఆ కలిసిన సందర్భాలోనే ఈ ఫోటో ఒకటి తీసుకోవడం జరిగింది. అండ్ ఆ తర్వాత ఈ సమ్మిట్ వచ్చేసి మనకు దుబాయ్లో జరిగింది. అంతర్జాతీయంగా ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి కమిషనర్లు, ఈ యొక్క సివిలందరూ కూడా రావడం జరిగింది. వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ మన తెలంగాణ నెంబర్ 1 స్థాయిలో ఉండడం గర్వకారణం అంటూ కూడా ఈ యొక్క ట్వీట్ చేయడం జరిగింది. సో మా ఎక్కడ కూడా ఇప్పటికీ కూడా ఇట్లాంటి ఈ డ్రగ్స్ లాంటి ఎవరైనా తీసుకుంటే మీకు అట్లాంటి ఎవరైనా కనిపిస్తే వెంటనే హెల్ప్ లైన్ నంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. సో కొంత యూత్ అనేది ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. లైక్ ఇంజనీరింగ్ కాలేజ్, బీటెక్ కాలేజ్లలో లేదంటే డిగ్రీ కాలేజ్లలో ఎక్కువ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. సో కొంత నిషేధిత ప్రాంతాలలో కూడా పిల్లలు ఇటువంటి సేవిస్తూ ఉన్నారు. సో వీటిని కొంత అరికట్టే విధంగా తల్లిదండ్రులతో పాటుగా కొంత సోషల్ యాక్టివిటీస్గా ఉన్నటువంటి యూత్ కూడా ఆలోచించి ఎక్కడికక్కడ ఇట్లాంటి వాటిని నిషేధించే ప్రయత్నం చేయండి. ఇదే స్థాయిలో ఉంటే ఖచ్చితంగా దేశంలో ప్రపంచ స్థాయిలో కూడా తెలంగాణ నెంబర్ 1 రావాలంటే ఇటువంటి అరికట్టే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. ఇదంతా కూడా ఇది గొప్ప మనకు గర్వకారణంగా భావించాలి. ఎందుకంటే 130 దేశాల్లో తెలంగాణ నెంబర్ 1 అనేది ఇది చాలా గొప్ప విషయం అనేది మనం భావించాలి. సో ఖచ్చితంగా కూడా మీరు కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఎవరైనా కొంత డౌట్ఫుల్గా కనబడితే వెంటనే వాళ్ళకు ఒక మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి. వాళ్ళకు వెంటనే పోలీసులకు చెప్పండి. నార్కోటిక్ బ్యూరో ఉంది, వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి మీ పిల్లలకు సంబంధించినటువంటి అలవాట్లను మార్చే విధంగా వాళ్ళని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. సో మన ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్తో పాటుగా కొంత లేటెస్ట్ అప్డేట్స్ కూడా మళ్ళీ ముందుకు తీసుకొని వస్తాం. అంతే చూస్తున్నట్టు KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.